నువ్వు ఊరుకున్నావా అంటున్నా? నేను అడుగుతా, ఓటు అడుగుతా, నువ్వెవరు చెప్పడానికి? నువ్వెవరు చెప్పడానికి? నేను ఓటు అడుగుతా, నేను ఓటు అడుగుతా, నేను ఓటు అడుగుతా. నీ ఇష్టం ఉంటే వేయి, లేకపోతే వేయకు. చాలా ఎక్కువ చేస్తున్నావు. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై. నువ్వు ఊరుకున్నావా అంటున్నా? నేను అడుగుతా, ఓటు అడుగుతా, నువ్వెవరు చెప్పడానికి? నువ్వెవరు చెప్పడానికి? నేను ఓటు అడుగుతా, నేను ఓటు అడుగుతా, నేను ఓటు అడుగుతా. నీ ఇష్టం ఉంటే వేయి, లేకపోతే వేయకు. చాలా ఎక్కువ చేస్తున్నావు. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై. లక్ష నువ్వు ఊరుకున్నావా అంటున్నా? నేను అడుగుతా, ఓటు అడుగుతా, నువ్వెవరు చెప్పడానికి? నువ్వెవరు చెప్పడానికి? నేను ఓటు అడుగుతా, నేను ఓటు అడుగుతా, నేను ఓటు అడుగుతా. నీ ఇష్టం ఉంటే వేయి, లేకపోతే వేయకు. చాలా ఎక్కువ చేస్తున్నావు. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై. లక్ష.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.